ఈ తొమ్మిది కేసుల్లో ఒక కేసు గురించి మీరు చెప్పండి, ఎలా తప్పించారు?
అంటే ఇవి చాలా కాలం గడిచిపోయింది. ఎందుకంటే ఇది ఎప్పుడు అంటే two thousand three to two thousand five మధ్యలో వాళ్ళు చేసిన క్రైమ్స్. తర్వాత క్రమంలో
నేను ఆ కేసుల గురించి ఒక్కొక్క కేసు రివీల్ చేస్తాను, మీరు గుర్తుండి చెప్పగలరా? ఒకటి, బషీర్బాగ్ కమిషనర్ ఆఫీస్ దగ్గర రామకృష్ణ అనే వ్యక్తి పాన్ షాప్ ఓనర్ని సాయంత్రం టైంలో మొద్దుసీనితో పాటు మరో వ్యక్తి వచ్చి షాప్లో కాల్చి వెళ్ళారు. రామకృష్ణ అనే వ్యక్తి అక్కడ క్రైమ్ చేయలేదు, కానీ మీరు అన్నారు క్రైమ్ చేసిన వాడిని చంపాలి అని అన్నారు. కానీ రామకృష్ణ అనే వ్యక్తి మీద ఎక్కడ కూడా క్రైమ్ కేసులు లేవు.
అయితే
కానీ పటోల గోవర్ధన్ రెడ్డి అనుచరులు వచ్చి షాప్లో దాన్ని కాల్చి వెళ్ళారు. అది అన్యాయం అంటారా కాదంటారా?
అయితే ఇక్కడ మీకు అడ్వకేట్గా నేను డిస్కస్ చేయడానికి బయట విషయాలకు చాలా తేడా ఉంటుంది. అయితే అసలు వాస్తవంగా ఎందుకు హత్య చేశాడు అనేది మీరు ఆలోచించాలి. చేశారు అని ఒకవేళ అంటే వ్యక్తిగతమైన కక్షలు ఉన్నాయా? లేవు. డబ్బులు తీసుకొని హత్య చేశాడా? లేదు. ప్రాసిక్యూషన్ కానీ వ్యక్తిగతమైన కక్ష లేదు, పరిచయము లేదు, డబ్బులు తీసుకొని చేయలేదు. మరి ఎందుకు చెప్ ఎందుకు చంపుతారు ఒక మనిషిని? రోడ్ అందరు అతన్నే ఎందుకు చంపాలి ప్రత్యేకంగా టార్గెట్ చేసి?
దాని వెనక బలమైన కారణం ఉందని తర్వాత దాని కన్ఫెక్షన్లో చెప్పుకొచ్చారు.
ఏం కారణం ఉంది అని చేసింది మీకు?
పటోల గోవర్ధన్ రెడ్డి భార్యని రామకృష్ణ అనే వ్యక్తి అసభ్యకరంగా మాట్లాడినందుకు చంపాను అంటున్నాడు.
దానికి అతనికి సంబంధమే లేదు. అసలు ఆమె ఆమెకు ఇతనికి పరిచయం ఉండే అవకాశమే లేదు, ఆ సందర్భమే లేదు, అవకాశమే లేదు.
కానీ కన్ఫెక్షన్లో అది చూపిస్తున్నారు.
ఏడా లేదు లేదు అలాంటిది.
మరి ఆ కేసు నుంచి ఎలా మీరు బయట పంప గోవర్ధన్ రెడ్డి బయటకు వేశారు?
అంటే ఇక్కడ అసలు దాని వెనకాల జరిగిన విషయం వేరు. అసలు నాకు తెలిసిన విషయం ఏంటంటే అది కోర్టులో పోలీసులకు తెలిసి ఆ విషయము కోర్టు రికార్డులోకి రాలేదు. కానీ ఒక పద్మ శేషారెడ్డి అని చెప్పి ఆమె ఏదో రెడ్డిస్ మహిళా అసోసియేషన్ అని చెప్పి రన్ చేస్తుండేది. రన్ చేస్తున్న సందర్భంలో ఈ రామకృష్ణను ఆమె అపార్ట్మెంట్లో చిన్న గొడవ జరిగినప్పుడు ఆమెను దూషించడం జరిగింది. ఎవరి రామకృష్ణ అనే అతను. తర్వాత దౌర్జన్యం చేయడం కూడా జరిగింది. ఆ ఫ్లాట్ను ఆక్యుపై చేసుకునే ప్రయత్నం కూడా జరిగింది. ఆ క్రమంలో చెప్పుకుంది, అన్న నేను రెడ్ల సంఘం పెట్టుకుంటే ఏమైనా నువ్వు లంజల సంఘం పెట్టుకున్నావా అని చెప్పి నన్ను తిట్టిండు, నా మీద దాడి చేసిండు, నా భర్తను కూడా కొట్టిండు, మా ఆస్తి లాక్కోవాలని ప్రయత్నం చేసిండని చెప్పింది. జరిగిపోయింది ఆరు నెలలు. ఆ తర్వాత అది మనసులో పెట్టుకున్నారు, అది హత్య జరిగిపోయింది. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఈమెను కూడా తీసుకెళ్లారు, పద్మాన్ శేషిరెడ్డిని. వాళ్ళని తీసుకుపోయి లై డిటెక్టర్ టెస్టులు చేశారు, అన్నీ అన్నీ చేశారు. కానీ ఆమెకు కూడా తెలియదు ఎందుకు చేసిండో అనేది. తర్వాత పరిటాల రవి హత్య జరిగిన తర్వాత పోలీసులు ఎంత విచారణ చేసినా అసలు ఈ హత్యకు కారణం ఏంది అనేది పోలీసులకు కూడా తెలియదు, ఆ మోటివ్ ఏంది అనేది. అదంతా జరిగిపోయిన తర్వాత తన కన్ఫెషన్లో తానే చెప్పుకున్నాడు, నేను చేయడానికి కారణము ఆమె తిట్టినందుకు మా చెల్లెని ఇట్లా అన్నాడు వాడు, అందుకని చెప్పి నేను మా ఈ పని చేసిన అన్నారు. కానీ పో పాపం పోలీసులు వన్ ఇయర్ ఆమెను భర్త ఆమెను హెరాస్ చేసిండ్రు, చెప్పండి చెప్పండి అని చెప్పి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఎన్ని రకాలు చెప్పిన ఆమెకేం తెలుసు. ఒకసారి ఒక విషయం జరిగింది చెప్పింది, అయిపోయింది. అది జరిగి నాకు ఎప్పుడో ఆరు నెలలకు జరిగితే దానికి దీనికి సంబంధమే లేదు. దాంట్లో ఏముంది అంటే వీడు వాడు అంతకుముందు కూడా కొంచెం రౌడీజం చేయడము, వేరే యాక్టివిటీస్ ఉన్నాయి.
యాక్టివిటీస్ ఉన్నాయి.
కాబట్టి ఆ క్రమంలో వా అది
అంటే ఈ సంవత్సరం పాటు పట్టాల గోవర్ధన్ రెడ్డి నిజం చెప్పినంత వరకు ఆ
ఆయన చెప్పేంత వరకు అసలు ఏం జరిగిందో పోలీసులకు కూడా తెలియదు. ఎంతోమందిని తీసుకొచ్చి విచారణ చేసిండ్రు, ఏమీ మోటివ్ తెలియదు వాళ్ళకి. అనంతరం తానే ఎందుకు చేయాల్సి వచ్చింది ఆయన చెప్తాడు.
మరి ఆ కేసు నుంచి గోవర్ధన్ రెడ్డిని మీరు ని- నిందితుడిగా కాకుండా ఎలా తీసుకొచ్చారు?
ఇక్కడ ఏ ఇప్పుడు ఏం నేను అదే చెప్తున్నాను కదా మీకు, హైలీ ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ కాబట్టి సాక్ష్యాలను వాళ్ళే వదిలిపెట్టారు, వాళ్ళే వదిలిపెట్టారు సాక్ష్యాలను. కాబట్టి ఏముంటుంది పోలీసుల నుంచి, పోలీసు నేను చెప్పాను కదా, పోలీసు ఆయన చెప్తే తప్ప తెలియదు, అది సాక్ష్యం లేదు కదా.
సాక్ష్యం లేదు, ఓకే.